తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. గ్రామంలోని వ్యవసాయ క్షేత్రాల్లో పులి అడుగుజాడలు, రక్తపు మరకలను గ్రామస్తులు గుర్తించారు. పంట పొలాల్లో ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ దాటే క్రమంలో పెద్ద పులి గాయపడ్డట్లు తెలిపారు. రంగంలోకి దిగిన అటవీ అధికారులు పులి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. గ్రామంలో పెద్ద పులి సంచరించడంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. గ్రామంలోని వ్యవసాయ క్షేత్రాల్లో పులి అడుగుజాడలు, రక్తపు మరకలను గ్రామస్తులు గుర్తించారు. పంట పొలాల్లో ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ దాటే క్రమంలో పెద్ద పులి గాయపడ్డట్లు తెలిపారు. రంగంలోకి దిగిన అటవీ అధికారులు పులి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. గ్రామంలో పెద్ద పులి సంచరించడంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందిస్తారు. శ్రీనివాస్,
హరీష, గత వారం రోజుల నుంచి కూడా అటు ఏలూరు జిల్లాలకు సంబంధించి అలాగే తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలంలోనూ పులి సంచారం అనేది ఈ ప్రాంత ప్రజలంతా కూడా కొంత భయాందోళనకు గురి చేస్తుంది. గత రెండు రోజుల క్రితం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం కొత్తగూడెంలో ఒక గేదె దూడను చంపి తిన్నటువంటి పెద్ద పులి ఈ రోజు ఆ కొయ్యలగూడెం ప్రాంతంలో ఒక ఆవుపై దాడి చేసినట్లు కూడా అటు అటవీ శాఖ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే పులి తిరిగిన ప్రదేశాలు, ఆ పంట పొలాల గుండా ఆ పులి సంచరిస్తున్న ప్రాంతంలో అటవీ శాఖ అధికారులు పాదముద్రలను కూడా గుర్తించడం జరిగింది. ఒక చోట ఫెన్సింగ్ దాటే క్రమంలో ఆ పులికి సంబంధించి ఆ పులి ఆ అంతా కూడా తోలంతా కూడా కొంత ఆ ఎంట్రుకలన్నీ కూడా లభ్యమైనట్లు కూడా అటవీ శాఖ అధికారులు కూడా గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి అవి పులికి సంబంధించినవేనా లేదా అనేది కూడా అటవీ శాఖ అధికారులు అయితే కూడా కొంత విచారణ జరుపుతున్నారు. దీనికి సంబంధించి అటవీ శాఖ అధికారులు అయితే కొయ్యలగూడెం ఆ మండలాలకు సంబంధించి అనేక గ్రామాల ప్రజలంతా కూడా కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులంతా కూడా కొంత ఆ గ్రామాల్లో ఆ చాటింపు వేస్తూ కూడా ప్రజలంతా కూడా చైతన్యపరుస్తున్నారు. మరోవైపు అటు అటవీ శాఖ పోలీసు అధికారులంతా కూడా అప్రమత్తం అవడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా కొంత నిశ్శబ్దంగా ఉన్నటువంటి పెద్ద పులి ఈ రోజు తెల్లవారుజామున కొంత ఒక ఆవుదూడను కూడా చంపుతున్నట్లు కూడా కొంత ఆనవాళ్ళు అయితే కూడా దొరికిన నేపథ్యంలో తిరిగి ఆ పెద్ద పులి మళ్ళీ ఎటు నుంచి వైపు అయితే వచ్చిందో అటవీ ఆ రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతం నుంచి మళ్ళీ తిరిగి అటువైపే వెళ్తున్నట్లు కూడా అధికారులు కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు ప్రజలెవరు కూడా ఒంటరిగా గ్రామాల వైపు వెళ్ళొద్దని చెప్పి అధికారులకి కొంత ప్రజలకంతా కూడా అధికారులు సూచనలు చేస్తున్నారు. మరోవైపు సాయంత్రం ఆరు దాటిన తర్వాత అటు అడవి వైపు ప్రాంతాలకి ఎవరు వెళ్ళొద్దని కూడా హెచ్చరిస్తున్న నేపథ్యం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే అటు అధికారులు, ఇటు పోలీసులు, అటవీ శాఖ అధికారులు అంతా కూడా అప్రమత్తం అయ్యి ప్రజలను కూడా చైతన్యపరుస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వరకు దొరికినటువంటి కొన్ని ఆధారాలు అన్ని కూడా పరిశీలించిన నేపథ్యంలో ఎటువైపు నుంచి అయితే పెద్ద పులి అటు ఈ ఏలూరు జిల్లా అలాగే దెందులూరు మండలం ఈ ప్రాంతాలకు ఇచ్చేసిందో తిరిగి మళ్ళీ అదే ప్రాంతం గుండా దిశ మార్చుకుని మళ్ళీ వెనక్కి వెళ్తున్నట్లు కూడా అటవీ శాఖ అధికారులు అయితే కూడా కొంత గుర్తించడం జరిగింది. అయితే అటవీ శాఖ అధికారులు అటు ట్రాప్ కెమెరాలు కానీ బోన్లు కానీ ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడ ఎక్కడా కూడా పులి సంచరిస్తున్న ఆ ప్రాంతం సంబంధించి అటువైపు పులి ఎక్కడా కూడా రాలేదు. అయితే పులి దొరుకుతున్నట్టు అధికారులు దొరుకుతున్నటువంటి పాదముద్రలు ఇవన్నీ కూడా పరిశీలించిన నేపథ్యంలో ఇదంతా కూడా ఒకే పులి ఇవన్నీ కూడా తిరుగుతు తిరుగుతుందని చెప్పి కూడా అధికారులు అయితే కూడా నిర్ధారణ రావడం జరిగింది. కానీ కొంత చోట రైతులైతే కూడా ఆందోళన చెందుతున్నారు. ఒక చోట రాత్రి ఒక చోట కనపడి మళ్ళీ ఉదయానికి ఇంకో చోట పులి కనపడుతున్న నేపథ్యంలో ఒక పుల రెండు పులి అని కూడా కొంతమంది రైతులు అయితే కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ అటవీ శాఖ అధికారులు అయితే మాత్రం తిరుగుతున్నది ఒకే పులి, అటవీ ప్రాంతం రిజర్వ్ ఫారెస్ట్ లో పులి చాలా వేగంగా తిరుగుతుంది పులి, దీనికి సంబంధించి అందుకే ఆ ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా మనుషుల పైన దాడి చేసిన ఘటనల నేపథ్యం నేపథ్యంలో అటవీ శాఖ అధికారులు అయితే కొంత ఊరుకుంటున్నారు. కానీ ఎక్కడైతే ఆ పశువుల పైన దాడి చేస్తుందో దానికి సంబంధించిన ఎక్కడైతే మాంసముద్దలు లభ్యమయ్యాయో అవన్నీ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపి వాటి రుజువైన తర్వాత వాటిని రైతులు కూడా నష్టపరిహారం అందిస్తామని చెప్పి కూడా అటవీ శాఖ అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా కొంత రైతులు ఆ ప్రాంతానికి సంబంధించిన పంట పొలాల్లో ఉన్నట్టు రైతులంతా కూడా ఆందోళన చెందుతున్నారు. మరోవైపు పంట పొలాల్లో పనిచేసేందుకు కూలీలు ఎవరు రాకపోవడంతో కూడా రైతులు కొంత నష్టపోవాల్సిన పరిస్థితులు కూడా ఈ ప్రాంతంలో ఏర్పడుతున్నాయి.
Okay,
హరీష్.
thank you Srinivas.